హాయ్ ఫ్రెండ్స్, చూడండి మేమైతే మా విలేజ్లో మా ఫ్రెండ్ కొబ్బరి చెట్టు అనమాట ఇది. అలాగే ఇక్కడికి వచ్చాం. కొబ్బరి బొండాలు కొంచెం వేడి చేసింది, అందుకనే తాగుదామని చెప్పి. అయితే మాలో ఒకడు పైకి ఎక్కాడు, వాడు ఇప్పుడు దిగుతాడో లేదో తెలీదు. వాడైతే ఇప్పుడు దిగుతాడో లేదో తెలీదు. మా కోసం అయితే కొబ్బరి బొండాలు పైనుంచి బాగానే వేస్తున్నాడు కిందకి. చూడాలి ఎన్ని కొబ్బరి బొండాలు వస్తాయో ఏంటనేది కిందకి.
నేను తీయట్లేదు, బాగా తీస్తాను.
అది చాలా బాగుందండి ఇక్కడ. అసలు నిజంగా ఈ పొలాల మధ్యలో ఇలా కొబ్బరి చెట్టు, ఆ చెట్టు బోండం నీళ్ళు తాగితే చాలా చాలా మంచిగా అనిపిస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇది అక్కడలాం కాదు, హైబ్రిడ్గా మంచిగా స్వచ్ఛంగా ఇక్కడ న్యాచురల్గా పండేదనమాట.
ఏయ్ నువ్వెందుకు సర్కస్ చేస్తున్నావు ఇట్రా? ఏమో నీకు మోసుకొని ఇప్పుడు పరిగెత్తాలా?
చూడండి, తను ఆల్రెడీ పైకి ఎక్కి ఒక్కొక్కటి వేస్తున్నాడు. ఇదిగోండి,
ఒరే ముదిరిపోనేరా.
కొంచెం
ఎలాగే ఉంటాయా?
కలర్ కూడా వేరే ఉందంట, ముదిరింది అంటున్నాడు కానీ కాదన్నారు.
పొలంలో వాటర్ ఉండి
చూడండి, ఇంకా పైనే ఉన్నారు తను. చూద్దాం ఎన్ని బోండాలు తీస్తాడు ఏంటనేది.
అదే దూరం పెట్టరా, కారు పొడిగా
ఇంకోటి పడింది. మామ కొంచెం చూసేయి, మీదేసేయగలవు, నేను వీడియో తీసుకుంటున్నా.
అటు అంటారు.
కొబ్బరి బొండం వీడియో అయిపోద్ది ఇంకా.
కరెక్ట్గా ఫోన్ మీద వెయ్యి ఒకటి బాగుండా వీడియో వస్తుంది.
బాగుండ వీడియో అయిపోద్ది.
మా ఫ్రెండ్ అయితే కొడుతున్నాడు అలా.
మామా ఇచ్చిన వాటర్ కాయ అక్కడ తీయాలా?
చూడండి, చూద్దాం ఎన్ని నీళ్ళు వస్తాయో. అగో రెండు పడ్డాయి, ఒకటి ఆల్రెడీ అయిపోయింది.
ఏయ్ క్యాచ్ చెయ్యాలా?
అది లేతగా ఉంది కదా, పగిలిపోయింది అనమాట.
మొత్తం పోయింది బావా.
తాగి మిగిలింది కొంచెమే తీసేయి.
అలా తీసేలా వాటర్ కాయలు అవి.
చాలా బాగుంటుంది.
నేను కాస్తాను.
ఆ ఇంటికాయ కాసి వచ్చులే.
ఏది ఏ కొంచెం
ఓరే ఇది పగిలిపోవడం వల్ల ఎటు తాగినా కూడా పడిపోతాను నీళ్ళు.
ఏ ఇంకెక్కడున్నాయి ఇందులో?
కాసి వచ్చు.
కాస్తున్నాయి,
కాసే వచ్చు క్యాచ్ ఈజీ.
ఈజీ కార్కు లాగే
అబ్బా
పెద్దదాని కాస్తున్నాయి.
చాలా లేతగా ఉంది కాబట్టి చాలా టేస్ట్గా ఉన్నాయి.
లాగు బాగా లాగు.
చూడండి, తను కూడా పైనుంచి ఓ
ఏయ్
ఆ మాత్రం టచ్ అయ్యి
సూపర్, అసలు మామూలుగా లేవు
చేయరా బావ,
మామయ్య 10 రోజులు బాగుంది.
కాయలు, చిన్నవే కానీ చాలా చాలా టేస్ట్గా ఉంది వాటరు.
ఆగు క్యాచ్ చేస్తాడు కదా, నేను కొడతాను.
చూద్దాం
నేను
ఇంకా ఎన్ని బోండాస్ మాకు దొరకవచ్చు. తనైతే పైకి ఎక్కాడు, ఒక్కొక్కటి వేస్తున్నాడు కిందకైతే.
కారుకులా లాగి
బాబు నాకు కూడా ఒకటి కొట్టి ఇవ్వండి అమ్మా.
అంతే.
వా అరే ఈరా, ఏ వీడియో తీస్తే ఏమైనా.
నీకు లేదు వీడియో చేసే వాళ్ళకి లేదు. వీడియో తీసి
ఇక ఒక్క దెబ్బ కొట్టాడు, ఒకే ఒక దెబ్బకి.
అవన్నీ మనమే లేరా, అవన్నీ మనమే,
చూద్దాం. అరే దారా అశోక్. అబ్బా ఇక మామూలుగా లేదు బ్రదర్.
అన్నీ మనమే తీసేదిలే
ఫ్రెండ్స్ చాలా బాగున్నాయి వాటర్ మాత్రం, మామూలుగా లేవు.
బావా. బావా
లేత కాయలు చిన్నగా ఉన్నాయి.
లేట్ చేయకు మరి, అక్కడ రెడీగా ఉంది.
ఎలా ఉన్నాయి చూడండి, చిన్న కాయలు కానీ చాలా చాలా టేస్ట్గా ఉన్నాయి వాటర్.
కాయాలది
ఏ కాయలు లేని పగిలిపోతాయి.
మెల్ల మెల్ల.
ఓ సూపర్.
వేల మీద పడి.
చూడండి ఎలా పట్టుకుంటున్నారు. చూడు మామా.
అక్కడ వేసి అయితే తాగి.
ఏం పట్టుకుంటున్నారు బావా?
అయ్యి కొబ్బరి బొండస్ పట్టుకుంటున్నారు.
కొబ్బరి బొండలా?
మామ తాగి.
కొబ్బరి బొండలు అయితే క్యాచ్లు పట్టుకుంటున్నారు.
క్లారిఫై చెయ్యి, జనాలు ఏం పట్టుకుంటున్నారని కంగారు పడతారు.
చూడండి ఎలా క్యాచ్ పట్టుకుంటున్నారు.
పత్త చేయి స్వామి.
పట్టుకోవడం అంటే వాళ్ళు ఏం పట్టుకోవడం అని కంగారు పడతారు.
ఏ లేదు లేదు,
దెబ్బ వెళ్ళిపోద్ది.
అలా క్లారిఫై చెయ్యి.
క్లారిటీ ఉంది.
చేసి వదిలేదు చెయ్యి గట్టి తగిలింది అది.
వాటర్ మాత్రం సూపర్గా ఉంది. చూడండి, ఇప్పటికైతే ఒక 10 బోండాలు ఉంటాయి.
నీళ్ళు మాత్రం బాగున్నాయి బాబా.
10 బోండాలు కిందకేసాడు.
ఇప్పుడు తాగడమే కరెక్ట్.
తాగుతుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటున్నాయి. దీంట్లో గుజురు మాత్రం అస్సలు ఉండదు, ఎటువంటి గుజురు ఉండదు అనమాట. ఓన్లీ వాటరే, ఎందుకంటే లేతగా ఉంది కాబట్టి.
దూరంగా ఉండరు, ఏం అవదు. ఆ నువ్వులని నువ్వు చేయని మట్టేస్తాను.
అందుకనే చూడండి,
ఏం కాదులే బాబు, నువ్వు చేయి.
ఇక్కడ మా ఫ్రెండ్ అయితే కొడుతున్నాడు. చిన్నప్పటి నుంచి సరదాగా ఇప్పటివరకు చెడ్డీలు వేసుకుని నుంచి మేమంతా మంచి ఫ్రెండ్స్. మామూలుగా కాదు.
తాత ఒకటి
వాడొకడు, ఇగో ఇటొకడు, మొత్తం మేము ఐదుగురం అయితే మంచి ఫ్రెండ్స్ అనమాట.
కొబ్బరి గుజ్జు
ఇప్పుడు మంచిగా ఈరోజు కలిసాం అందరం ఊర్లో. శివాలయం ఓపెనింగ్ సందర్భంగా మా ఊరు వచ్చాం అందరం. వచ్చి ఇక్కడ కలవడం జరిగింది. అలాగే మా ఫ్రెండ్ చెట్టు అనమాట ఇది. ఇక్కడికి వచ్చి ఓ మా ఫ్రెండ్ అయితే ఒకటి పైకి ఎక్కాడు, చూడు చూపిస్తా. ఇలా కొబ్బరి బొండాలు కానీ వచ్చాం.
ముగ్గురు కదా
రాజశేఖర్, గుణశేఖర్, చంద్రశేఖర్.
ఇగో ఒక్కొక్కటి అయితే వేస్తున్నాడు, చూద్దాం ఎన్ని ఉంటాయో ఇంకా. అగో పైన అయితే ఉన్నాడు, మీకు కనిపిస్తుంది లేదు,
అనట్లేదా మరి మునగాడు నీళ్ళు?
మోహన్ మామ, మోహను
ఒక్క నిమిషం. అగో ఉన్నాడు కదా ఆ పైన. బా చాలా చాలా దొరికాయి.
ఏం కాయలు రా, కాయలేదు లోపట.
ఇగో చూడండి ఎలా ఉన్నాయి, లేత కాయలు, అసలు లేత కాయలు, చాలా చిన్న కాయలు.
ఫస్ట్ టైం చూస్తున్నాను రా, ఏమీ లేని కాయని తాగిరాను రా.
వాటర్ ఎక్కువ ఉన్నాయి.
నీతోనే పెరిగాగా ఇక్కడ నేనేం పక్క రాష్ట్రంలో పెరిగానా కానీ ఇది ఫస్ట్ టైం చూడడం.
అబ్బాబ్బాబ్బా
అంటే లోపట డొక్కు లేనిదంటే వేరే పద్ధతి.
చూడండి, అస్సలు గుజురు అయితే దీంట్లో ఏముండదు, లేత కాయలు కాబట్టి దీంట్లో ఏముండదు, ఓన్లీ వాటర్ ఉంటుంది. చాలా చాలా టేస్ట్ ఉంటుంది.
అదే వాటర్ సందే
మామూలుగా చిన్నదో పెద్దదో కాయ కొడితే లోపట అది ఉంటది కదరా,
దానికి ఉన్నాయంట.
అబ్బా వా, అరే ఒక రెండైనా ఉంచండి ఇంటికి.
ఏం లేకపోవడం ఏంది? ఏం లేదు, తాగేసాం.
ఏ లేదు లేదు, ఇంట్లో లేడీస్ అసలే మళ్ళీ వాళ్ళు బాధపడతారు.
ఎవరు బాధపడరు?
ఏ ఉంచండి రా, చాలా వచ్చాయి కదా. ఓకేనా, చూడండి.
మామ చెట్టు వీర్రాజు మామ
మామ టవ్వాలైనా కొట్టుకోరా. అయినమాట.
గుండెలాగా ఉంది
ఆయన మా మెయిన్ బాస్.
దానికి ఉంది.
పైకి ఎక్కి తీయడాలంటే మంచి ఎక్స్పెక్టెడ్. చాలా చెట్లు ఎక్కాడు ఇంతకు ముందు కూడా, కొన్నిసార్లు ఇవన్నీ తగిలే దెబ్బలు. అందుకని ఈసారి సేఫ్టీగా మంచిగా చూసుకొని టవల్తో మరి పట్టుకుని ఎక్కాడు. ఓకే, ఇప్పటికైతే ఒక 15-20 బోండాలు తీసాం, మంచిగా అనిపించింది.
కాయ లేదు అది లోపల, అందుకే
రే మామ, మన Location Devarakonda.
Yeah, yeah, okay. ఓ, కనిపిస్తుంది ఇట్లనా. ఇగో కొండకైతే కొండ దగ్గర అనమాట. మా విలేజ్ కూడా ఒక 2 కిలోమీటర్స్ ఉంటుంది కొండకి. మేము ఆల్రెడీ 1 km వచ్చాం. ఇంకో 1 km వెళ్తే కరెక్ట్గా కొండ స్టార్టింగ్ పాయింట్ టచ్ అవుతుంది. చాలా బాగుంది, రండి చూపిస్తా.
ప్లాన్ చేసుకుంటారు కొబ్బరి తోటలు. నీళ్ళు వెళ్తుంటాయి ఆ దగ్గరలో ప్లాన్ చేసుకుంటారు.
అదనమాట.
మధ్యలో వేరే పంట ఏదైనా
Hi, hello.
Hello, hello, hello.
Everybody.
ఇదిగోండి వాళ్ళిద్దరు. ఇగో ఇంకో ఫ్రెండ్ అయితే ఎతుకుతున్నాడు ఇంకేమైనా ఉన్నాయేమని. అరే మోహన్, రెండు ఉంచురా.
ఇవన్నీ పోయినాయి.
ఓ షిట్, అవి ఆల్రెడీ పైనుంచి పడడం వల్ల పగిలిపోయినాయి అంట. ఇంకా వాటి వల్ల ఉపయోగం కూడా లేదని చెప్పి కొడుతున్నాడు, ఏమైనా గుజురు ఉంటుందేమో అని. ఓకే.
లేవా అందులో?
ఇది ఫ్రెండ్స్, కొంచెం మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మరి మర్చిపోవద్దు, ఓకేనా? చూద్దాం, ఇంకో చెట్టుకి వెళ్దాం అనుకుంటున్నాం. వెళ్ళి ఇంకేమైనా దొరుకుతాయేమో, ఇంకో ఒక 10 కాయలు దొరికితే మంచిగా తాగి వెళ్తాం. ఎందుకంటే ఎండ బాగా ఉంది.